నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మమతా సర్కార్కి కేంద్ర ప్రభుత్వం మరొక్కసారి మొట్టికాయ వేసింది. ఈసారి మొట్టికాయ వేయడమే కాదు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇవ్వాలని కూడా చెప్పింది. అసలు ఏం జరిగింది అంటే, ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ట్రైనీ వైద్యురాలిపై అత్యాచార ఘటనకు నిరసనగా నిర్వహించిన ర్యాలీలో కాశ్మీర్ ఆజాదీ అంటూ నిరసనకారులు నినాదాలు చేయడంపై కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయింది. మనందరికీ తెలిసిందే, ఆర్జీకర్ కాలేజ్లో ఎంత పెద్ద విషయం జరిగింది అనేది, దాన్ని కప్పిపుచ్చడానికి మమతా సర్కార్తో పాటు అక్కడ పోలీసులు కూడా ఏ రకమైన ప్రయత్నాలు చేశారు అనేది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి సిబిఐకి అప్పచెప్పడము, సిబిఐ దానికి సంబంధించిన ఎంక్వైరీలు చేయడం మనం చూసాం. అయితే ఆ ట్రైనీ డాక్టర్కి మద్దతు తెలుపుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసిన నినాదాలలో వచ్చిన ఏవైతే కాశ్మీర్ ఆజాదీ అంటూ నిరసనకారులు మాట్లాడటంపై కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. ఈ ఘటనపై వెంటనే నివేదిక అందజేయాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని బుధవారం కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ నిరసన ర్యాలీలో 15 నుంచి 20 మంది ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీన పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ట్రైనీ వైద్యురాలిపై అత్యాచారం జరిగింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీంతో ట్రైనీ వైద్యురాలికి న్యాయం చేయాలని, అలాగే పని ప్రదేశాల్లో తమకు రక్షణ కల్పించాలంటూ వైద్య సిబ్బంది దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టారు. ఈ క్రమంలో కోల్కతాలోని జాదవ్పూర్ ప్రాంతంలో సైతం వైద్య సిబ్బంది భారీ ర్యాలీ నిర్వహించింది. కాశ్మీర్కు స్వతంత్రం కావాలి అంటే కాశ్మీర్ మంగే ఆజాదీ అంటూ ఈ ర్యాలీలో పాల్గొన్న నిరసనకారులు బిగ్గరగా నినాదాలు చేశారు. అసలు ఆర్జీకర్ కాలేజ్లో ఒక అమ్మాయికి జరిగిన అన్యాయానికి సంబంధించి, అక్కడ ప్రభుత్వం వ్యవహరించిన విధానానికి సంబంధించి కాశ్మీర్కి ఏం సంబంధం? కాశ్మీర్కి ఎందుకు స్వతంత్రం? ఇంతకు ముందు స్వతంత్రం ఉందా? ఆర్టికల్ 370 ఉన్నప్పుడు స్వతంత్రం ఉందా? ఆర్టికల్ 370ని ఎత్తేసిన తర్వాత ఈ రోజు అక్కడ స్వేచ్ఛా వాయువును పీలుస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎందుకు? ఇంకా ఎందుకు? ఇంకా ఎన్ని ముక్కలు చేద్దాం? అఖండ భారత్గా ఉన్న ఈ దేశాన్ని ఇప్పటికే ముక్కలు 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 చేసేసినాం. అమ్మను గనక కోసుకొని తింటున్నట్టు సరిపోదు అన్నట్టు ఇంకా ఇలాంటివి చేస్తూ ఉంటే అక్కడ ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోకుండా అమ్మయ్యా మాది డైవర్ట్ అయిపోయిందా, ఇది కాశ్మీర్ వైపు మళ్ళిందా అని చూస్తూ ఊరుకున్న వాళ్ళని ఏం చేయాలి? అయితే దీనికి సంబంధించి అక్కడ ప్రభుత్వం యాక్షన్ తీసుకుందా అంటే లేదు. అందుకు సంబంధించిన వీడియోలు ఎప్పుడైతే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయో దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న అవకాశం ఉందని కోల్కతా నగర పోలీసులు భావించారు. అప్పటిదాకా వీళ్ళకి కనబడలే. దాంతో ఈ వీడియోను పోలీసులు పరిశీలించారు. అనంతరం కాశ్మీర్ ఆజాదీ అంటూ నినాదాలు చేసిన వ్యక్తులపై న్యాయ సంహితలోని వివిధ సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. మరోవైపు ఈ ర్యాలీ నిర్వాహకులకు మరికొద్ది రోజుల్లోనే పోలీసులు సమన్లు జారీ చేయనున్నారని తెలుస్తోంది. మరోవైపు ఈ వీడియో వైరల్ కావడంపై మమతా బెనర్జీ ప్రభుత్వం స్పందించింది. భారత్లో కాశ్మీర్ అంతర్భాగమని ఆ పార్టీ ప్రకటించింది. మరోవైపు తమ డిమాండ్లను నెరవేర్చడంలో మమతా బెనర్జీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని జూనియర్ డాక్టర్లు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం నుంచి మళ్లీ నిరవధిక నిరసన కార్యక్రమం చేపట్టనున్నట్లు వాళ్ళు ప్రకటించారు. 10 రోజుల క్రితం ప్రభుత్వ చర్చల్లో భాగంగా తన డిమాండ్లలో కొన్నింటిని మమతా ప్రభుత్వం ఆమోదించిందని గుర్తు చేశారు. కానీ వాటిని అమలు చేయలేదంటూ ప్రభుత్వంపై జూనియర్ డాక్టర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆగస్టు 9వ తేదీన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో ట్రైనీ వైద్యురాలిపై అత్యాచార ఘటనలో ఆమెకు న్యాయం చేయాలని జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేశారు. అలాగే పని ప్రదేశాలలో తమకు భద్రతతో పాటు రక్షణ సైతం కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆరోగ్య శాఖలోని పలువురు ఉన్నతాధికారులను బదిలీ చేయాలంటూ మమతా ప్రభుత్వానికి స్పష్టత ఇచ్చారు. అందులో కొన్ని డిమాండ్లను మాత్రమే అమలు చేసింది. ఈ నేపథ్యంలో మళ్లీ నిరవధిక నిరసనకు దిగాలని జూనియర్ డాక్టర్లు నిర్ణయించారు. ఏదేమైనా మమతా సర్కార్ హయాంలో కాశ్మీర్కి స్వతంత్రం రావాలి అనే నినాదాలు కూడా మొదలైనాయి. అంటే ఇక పశ్చిమ బెంగాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కేంద్రం దీని మీద సీరియస్గా తీసుకోవడమే కాదు, ఆవిడ నుంచి ఎలాంటి రిప్లై వస్తుంది, ఎలాంటి యాక్షన్ తీసుకున్నట్టు వస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి. ఇంత జరుగుతున్నా అక్కడ రాష్ట్రపతి పాలన ఎందుకు విధించట్లేదు అనేది కూడా ఇప్పుడు ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్కు. చూడాలి మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, మమతా సర్కార్ మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్. ఈ ఛానల్కి ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టే ప్రయత్నం చేయండి. చాలా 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 ప్రాబ్లంగా ఉంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు నుంచి 10th ఎంప్లాయీస్కి శాలరీస్ ఇచ్చే వరకు అండ్ ఎక్విప్మెంట్ విషయంలో కానీ చాలా టెన్షన్ పడిపోతున్నాం. కొన్ని కారణాల వల్ల ఒక 1 వీక్ నుంచి వీడియోస్ కూడా చేయలేకపోయాను నేను. బట్ మంచి వీడియోలను వెంటనే జాతి హితానికి సంబంధించిన అంశాలను మేము ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ ప్రయత్నానికి మొత్తం అడుగు ముందుకు పడాలంటే మీ అందరి చేయూతే చాలా చాలా అవసరం. మీకు తోచిన సహాయాన్ని సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. ఇది చాలామందికి అర్థం కావట్లేదు, వాళ్ళ కోసమే ఎస్పెషల్లీ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా ఛానల్ని సంప్రదించవచ్చు. వ్యాపార ప్రకటనలు చేయాలి అనుకునేవారు 8328500 576 నెంబర్కి సంప్రదించండి. మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, బట్ మా ఛానల్కి అది చాలా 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 పెద్ద సహాయం చేసింది అవుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మార్కెటింగ్ యాడ్ ద్వారా ఎంతో కొంత మీ కంపెనీస్ కూడా లాభం అవుతుంది. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, మనకు వీక్లీ అనాలిసిస్ వస్తుంది. ఆ అనాలిసిస్లో చాలా క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే 50% మన వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు సబ్స్క్రైబ్ చేయకుండా. కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు it's me Navatha అనే ఛానల్ కూడా ఉంది మంది, దానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.